జగిత్యాల జిల్లా Polasa లో నిర్వహించిన నాణ్యమైన విత్తనం-రైతన్నకు నేస్తం కార్యక్రమంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విద్యాలయం ADR శ్రీలత, జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్ కొడిమాల్యాల పాల్గొన్నారు. పంటకు విత్తనం కీలకమని, నాణ్యమైన విత్తనాలతోనే దిగుబడి పెరుగుతుందని వారు తెలిపారు. ఖరీఫ్ సీజన్లో పంటల సాగు, నాణ్యమైన విత్తనాలపై రైతులకు అవగాహన కల్పించారు. విశ్వవిద్యాలయం విత్తన మహోత్సవం నిర్వహించి జిల్లాలోని రెండు వందల తొంభై తొమ్మిది రెవెన్యూ గ్రామాల్లో తొమ్మిది వందల మంది అభ్యుదయ రైతులకు విత్తనాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీలత, భాస్కర్ దూరదర్శన్తో మాట్లాడుతూ నాణ్యమైన విత్తనాలు గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు విశ్వవిద్యాలయం ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు చెప్పారు. ప్రతి గ్రామంలో ఆదర్శ రైతులకు విత్తనాలు అందించి పంట తర్వాత వారి నుంచి సేకరించి ఇతర రైతులకు నాణ్యమైన విత్తనాలు సరఫరా చేస్తామని తెలిపారు. దీనివల్ల విత్తనోత్పత్తి పెరుగుతుందని వివరించారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి రెవెన్యూ విలేజ్లో రైతులకు అభ్యుదయ రైతులు ముగ్గురు నుండి ఐదుగురిని ఎంపిక చేసి ఈ నాణ్యమైన విత్తనము ముఖ్యంగా వరి, జొన్న, మొక్కజొన్న, కంది, పెసర విత్తనాలని ఈ రైతులకు అందజేయడం ద్వారా వారు మంచి యాజమాన్య పద్ధతులతో పండించి తదుపరి రాబోయే విత్తనాన్ని తమ తోటి రైతులకు గ్రామంలో పంచడము, తక్కువ ధరకే ఇవ్వడము అనేది దీని ముఖ్య ఉద్దేశము. దీని ద్వారా ఈ నాణ్యమైన విత్తనం అనేది ప్రతి రైతుకి కూడా గ్రామాల్లో అందజేయడం ద్వారా గ్రామంలో రైతులు స్వయం సమృద్ధి సాధించడమే కాకుండా ఈ ముఖ్య ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి ఇతర రాష్ట్రాలతో పోల్చి అగ్రగామిగా ఉండాలనేదే ఈ దీని ముఖ్య ఉద్దేశము.
ఇలా ముఖ్యంగా రైతు నేస్తంలో దీనికి సంబంధించిన క్రాపింగ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందో చెప్పడం జరిగింది సైంటిస్టులు. అండ్ ఈ దీన్ని ఈ సీడ్ తీసుకున్న రైతులందరూ విధిగా దాన్ని పంట పండించి ఆ సరౌండింగ్ రైతులకు, ఆ విలేజ్లో ఉన్న రైతులకు కానీ ఆ మండల్లో ఉన్న రైతులకు కానీ మళ్ళీ ఈ సీడ్ను మూడు సంవత్సరాల వరకు వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో యూనివర్సిటీ ఆధ్వర్యంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఈ సీడ్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.